హాయ్ అండి. ప్రస్తుతం మనం చూస్తున్నది ఒక తెలుగు సాధారణ హీరోయిన్. ఆమె పేరు శ్రీరెడ్డి. ఆమె తెలుగులో ఎన్ని చిత్రాల్లో నటించిందో తెలియదు కానీ ప్రముఖ హీరోయిన్ శ్రీదేవి కన్నా ఫేమస్ అయిన పాన్ ఇండియా హీరోయిన్ అయిపోయింది. గత కొద్ది కాలం ఈమె సినిమాలో కన్నా సోషల్ మీడియాలోనే చాలా ఫేమస్ అయింది. కష్టపడి సినిమాల్లో నటించి ఫేమస్ అవ్వడం కన్నా కాంట్రవర్సీ కామెంట్లు పెట్టి సోషల్ మీడియాలో అతి తొందరలోనే ఫేమస్ అవ్వాలన్న ఫార్ములాను అమ్మడు చాలా బాగా పట్టుకుంది. గత కొంతకాలంగా తన నుంచి తప్పించుకున్న ఏ తెలుగు హీరో లేడు, ఏ తెలుగు ప్రొడ్యూసర్ లేడు, ఏ తెలుగు డైరెక్టర్ లేడు. సోషల్ మీడియాలో అందరినీ వాడేసుకుంది, అందరికీ వాయించేసింది. కొన్ని కోట్ల రెమ్యునరేషన్ను వదిలి ప్రజాసేవ చేయాలన్న సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ను బండ బూతులతో వాయించేసింది. తను తిట్టే తిట్లకు పవన్ కళ్యాణ్ కూడా ఎంతో సహనం వహించాడు. అంతేకాకుండా నేటి ఆంధ్ర సీఎం అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, వారి కుమారుడైనటువంటి నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, చంద్రబాబు గారి మొత్తం ఫ్యామిలీని సోషల్ మీడియాలో బండ బూతులు ఎత్తిపోసినటువంటి ఈ అమ్మడు చేతులెత్తి క్షమించమని మీడియా ముందుకొచ్చి వేడుకుంటున్నటువంటి శ్రీరెడ్డిని మన్నించి వదిలేస్తుందా లేదా వేచి చూడాలి. ఏదేమైనా శ్రీరెడ్డిలో ఈ మార్పు అనేది మంచికే అని గమనించాలి. Thank you.
Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. Tired of looking so dumb.